Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ వి రమణ. నేను ఉద్యాన పరిశోధన స్థానం అనంతపురంలో ఉద్యాన విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడకబోయే టాపిక్ దానిమ్మలో మేలైన యాజమాన్యం. ఎరువులు మనం చూసినట్లయితే ఒక్కొక్క మొక్కకు మొదటి సంవత్సరంలో నాటిన 4 నెలలకు 125 గ్రాముల వేపపిండి, 5 కిలోల బాగా చివికిన పశువుల ఎరువు, తర్వాత 7వ నెలకు 500 గ్రాముల వేపపిండి, 10 కిలోల పశువుల ఎరువును వేసుకోవాలి. నాటిన 11 నెలలకు 750 గ్రాముల వేపపిండి, 10 కిలోల పశువుల ఎరువును వేసుకుంటే ప్రతి సంవత్సరం ఇంకా ప్రతిసారి ఈ డోసును 30 కిలోల పశువుల ఎరువును, తర్వాత 615 కిలోల నత్రజని, 250 కిలోల భాస్వరము, 250 కిలోల పొటాషియం దఫాదఫాలుగా తడికి ముందు, తర్వాత కాయలు ఎదిగే దశలో మనము అప్లై చేసుకుంటే మంచి దిగుబడులు వస్తాయి. అలాగే దీంట్లో మనము దానిమ్మ సాగులో ఎక్కువగా మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ అంటే సూక్ష్మధాతు లోపాలు ఎక్కువ గమనించవచ్చు. జింక్ లోపము, ఐరన్ లోపము మరియు బోరాన్ లోపం ఎక్కువగా గమనించవచ్చు. జింక్ లోపం గమనించినట్లయితే ఈ ఆకులు చిన్నగా ఉండి వంకర్లుగా తిరుగుతాయి. దీని నివారణకు 5 గ్రాముల జింక్ సల్ఫేట్ను మనం లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. ఇక ఇనుము ధాతు లోపం చూసినట్లయితే మొక్కల ఆకులు అన్నీ తెల్లగా పండుబారిపోతాయి. ఇలా గమనించినప్పుడు మనము 2.5 గ్రాములు ఫెర్రస్ సల్ఫేట్ అంటే ఐరన్ సల్ఫేట్ను మనము 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. బోరాన్ లోపం గమనిస్తే మనము లేత తోటల్లో ఒక్కొక్కసారి మనం నీటి తడి బాగా పెట్టినా కూడా ఈ యొక్క బోరాన్ లోపం వలన లేతకాయలు పగుళ్ళు మనము గమనించవచ్చు. ఇవి గమనించిన వెంటనే పాదుల చుట్టూ 12.5 గ్రాముల బోరాక్స్ను లేదా 2 గ్రాముల 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ సూక్ష్మ లోపాలను మనం నివారించవచ్చు. ఎరువులను మనము మట్టి పరీక్షల ఆధారంగా చేసుకుంటే ఇంకా మంచిది. సిఫారసు చేసిన ఎరువుల మోతాదును మనం చూసినట్లయితే మొదటి సంవత్సరం కొద్దిగా తక్కువ మోతాదు వేసుకుంటూ నెక్స్ట్ సంవత్సరంలో కొద్దిగా ఎక్కువగా ఇలా పెంచుకుంటూ పోవాలి. ఇలాగ 5 సంవత్సరాల తర్వాత ఈ పశువుల ఎరువును, వేపపిండి, నత్రజని, భాస్వరాన్ని 5 సంవత్సరాల తర్వాత ఇంకా ఒకే విధంగా మనము ఒకే మోతాదులో చెట్టుకు అప్లై చేసుకుంటూ మనము వెళ్ళాల్సి ఉంటుంది. కలుపు నివారణ వర్షాకాలంలో 2 సార్లు బాగా దున్నినట్లయితే కలుపు నివారించబడుతుంది. అంతేకాకుండా నేల బాగా గుల్లబారి పడిన వర్షపు నీరు బాగా ఇంకే ఆస్కారం ఉంటుంది. వర్షాకాలంలో తొలకరి వర్షాల తర్వాత అట్రాటాఫ్ 800 గ్రాములు 240 లీటర్ల నీటికి కలిపి పిచికారి చేసినట్లయితే కలుపును సమర్థవంతంగా నివారించవచ్చు. కలుపు మందులు పిచికారీ చేసేటప్పుడు ఆ మొక్కలపై పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. నీటి యాజమాన్యం. దానిమ్మ సాగులో నీరు ప్రధానమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. దానిమ్మ కాపు మీద ఉన్నప్పుడు మన నేల మొత్తము తేమ సమానంగా యూనిఫామ్గా ఉండేటట్లు చూసుకోవాలి. లేదంటే కాయ పగుళ్ళు ఏర్పడే ఆస్కారం ఉంటుంది. మార్చి నెల నుంచి జూన్ నెల వరకు పొలమంతా తేమగా ఒకే విధంగా ఉండేటట్లు మనం చూసుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ మనకు ఉన్నట్లయితే, డ్రిప్ ద్వారా నీరు పాలించినట్లయితే కాయల సంఖ్య పెరుగుతుంది, కాయ బరువు పెరుగుతుంది, అలాగే నాణ్యత కూడా బాగా పెరుగుతుంది. డ్రిప్తో పాటు మన ఫెర్టిగేషన్ సిస్టమ్ ఉన్నట్లయితే కాయల పరిమాణము, నాణ్యత బాగా పెరుగుతుంది. చెట్టుపై పూత లేని సమయంలో మనము నీటి తడులు తగ్గించాలి. అలాగే నీటి ఆవిరి, నీటి వృధా కాకుండా, కలుపులు ఎక్కువగా పెరగకుండా మనము వరి పొట్టుతో కానీ లేదా వేరుశెనగ పొట్టుతో కానీ మనము మల్చింగ్ చేసుకున్నట్లయితే నీరు వృధా కాదు, అలాగే కలుపు మొక్కలు పెరగకుండా ఉంటాయి. నీటి ఆవశ్యకత ఇది మనము 3 సీజన్లో ఉంటుంది. అంబే బహారు జనవరి ఫిబ్రవరి మాసంలో, మృగ్ బహారు జూన్ జూలై మాసంలో, హస్తా బహారు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో ఉంటుంది. ఈ మాసాల్లో అంబే బహార్లో మ్యాక్సిమంగా మనము 17 లీటర్ల నుంచి 44 లీటర్ల వరకు మనము జనవరి నుంచి మే వరకు మనం అందించాల్సి ఉంటుంది. అలాగే మృగ్ బహార్లో అయితే జూన్ నుంచి జూలై ఆగస్టు వరకు మనము 20 నుంచి 30 లీటర్ల నీటిని అందించాలి. హస్త బహార్లో సెప్టెంబర్ నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసం వరకు 16 నుంచి 20 లీటర్లు ఒక్కొక్క మొక్కకు నీరు అందించాల్సి ఉంటుంది. కత్తిరింపులు కూడా దానిమ్మలో ప్రధానమైన అంశము. మొదటి సంవత్సరంలో మొక్కలలో 4 బలమైన ప్రధాన కొమ్మలను ప్రధాన కాండాలుగా ఉంచి మిగతా వాటిని అన్ని కత్తిరించుకోవాలి. తర్వాత 2, 3వ సంవత్సరంలో ప్రథమ శ్రేణి, ద్వితీయ, తృతీయ శ్రేణి కొమ్మలన్నీ చక్కగా పెరగనిచ్చి చెట్టుకు మంచి ఆకారం వచ్చేటట్లు చూడాలి. చెట్లు నిద్రావస్థలో ఉన్నప్పుడు వాటి కొమ్మల చివర్లను 10 నుంచి 15 సెంటీమీటర్ల పొడవు మనం కత్తిరించాలి. కత్తిరించిన తర్వాత వచ్చేటువంటి కొమ్మల్లో 2 నుంచి 3 లేత కొమ్మలను ఉంచి మిగతావన్నీ తీసివేయాలి. ఇలా చేసినట్లయితే వాటిపైన పిందెలు ఏర్పడి మంచి దిగుబడి వచ్చే ఆస్కారం ఉంటుంది. ఒక్కొక్క చెట్టుకు 60 నుంచి 80 పండ్లను ఉంచి మిగతావి తీసివేసినట్లయితే ఒక్కొక్క పండు సైజు పరిమాణం బాగా పెరుగుతుంది. తర్వాత కత్తిరింపులకు వాడే ప్రతి వస్తువును మనం 1% సోడియం హైపోక్లోరైడ్ ద్రావణంలో ముంచి వాడుకోవాల్సి ఉంటుంది. పూత కాలము మరియు నియంత్రణ. దానిమ్మ సాధారణంగా ప్రతి సంవత్సరం అంతా కూడా పూత పూస్తూ ఉంటుంది. కానీ ప్రధానంగా 3 కాలాలు ఉంటాయి. ఒకటి జనవరి ఫిబ్రవరి మాసంలో ఇది అంబే బహార్ అంటాము. జూన్ జూలై మాసంలో మృగ్ బహార్ అంటాము. సెప్టెంబర్ అక్టోబర్ మాసాన్ని హస్తాబహార్ అంటారు. ఈ 3 కాలాల్లో ఎక్కువగా పూత మనము చూడవచ్చు. ఈ పూతను మనము ఏ సీజన్లో ఏ కాలంలో ఉంచుకోవాలనేది మనం జాగ్రత్తగా నేల లక్షణాలు బట్టి, నీటి వసతిని బట్టి, ఏ కాలంలో చీడపీడలు ఎక్కువగా ఆశిస్తాయో, ఏ కాలము మార్కెట్లో అధిక రేటు ఉంటుందో వీటిని గుర్తించుకొని మనము ఆ సీజన్లో మనం పంటను వదులుకోవాలి. సో ముఖ్యంగా వర్షాకాలంలో బ్యాక్టీరియా తెగులు అధికంగా ఉంటుంది కాబట్టి ఆ కాలంలో మనము కాపును ఉంచకుండా తర్వాత సెప్టెంబర్ రెండవ మాసం లేదా అక్టోబర్ మొదటి వారంలో మనము దీన్ని కాపుకు వదిలినట్లయితే పూత కాత మంచిగా వస్తుంది. ఈ పంటను వదులుకోవడానికి జూన్ మాసం నుండి మనము మొక్కలకు నీరు అందడం నిలిపివేయాలి. ఇలా అందడం నిలిపివేసినప్పుడు ఆకులు రాలి మొక్క నిద్రావస్థలోకి వెళ్తుంది. ఈ ఆకులు రాలడానికి ఇథరిల్ అనే మందును 2 ml litre నీటి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే చెట్టులో ఉన్నటువంటి ఆకులన్నీ రాలిపోతాయి. ఆ తర్వాత మనము ఈ కత్తిరింపులు ప్రూనింగ్ చేసుకొని ఎరువులు, నీటి తడులు ఇచ్చినట్లయితే తోటలోని మొక్కలన్నీ ఒకేసారి పుష్పించడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత కాయలు ఫిబ్రవరి, మార్చి నెలల్లో కోతకు వస్తాయి. ఈ కాయలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. ఈ విధంగా మనము ఈ పూతకాలాన్ని నియంత్రించుకొని సరైన సీజన్లో మనము పంటను తీసుకున్నట్లయితే అధిక రేటు, అధిక దిగుబడి లాభాలు పొందే ఆస్కారం ఉంటుంది. ఈ దిగుబడి అనేది ముఖ్యంగా రకాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి, వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది. మంచి రకాన్ని మనం సాగు చేసుకున్నట్లయితే ఎకరాకు 8 నుంచి 10 టన్నుల దిగుబడిని ఇస్తుంది. ఈ విధంగా రైతు సోదరులు సరైన రకాలను ఎన్నుకొని సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు ఆచరించినట్లయితే దానిమ్మలో మంచి దిగుబడులు పొంది మంచి ఆదాయం పొందే ఆస్కారం ఉంటుంది. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు రైతు సోదరులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.